నువ్వు అయ్యే, నువ్వు దూరం ఉండరా.
అంకుల్ ప్లీజ్ అంకుల్ చెప్పండి, మమ్మీ కాల్ చేయకని చెప్పండి అంకుల్ ప్లీజ్.
అంతా ఇంకోసారి ఈడ నాకు కనబడితే.
He's a freaking badass man.
పరేషాన్ బాయ్స్ అంటేనే ఎంటర్టైన్మెంట్ కి కొదువు ఉండదు. వాళ్ళ వీడియోలు ఎప్పుడు ఊహించని మలుపులతో నవ్వులతో నిండిపోయి ఉంటాయి. ఈసారి పరేషాన్ బాయ్స్ నుంచి వచ్చిన వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ అసలు. అనిల్ గతంలో తన గర్ల్ ఫ్రెండ్ వల్ల దెబ్బలు తిన్నప్పటికీ ఆమె మళ్లీ పిలవడంతో ఆశగానో అమాయకంగానో ఆమె చెప్పిన ప్లేస్ కి వెళ్ళాడు. డాడీ ఊరికి వెళ్లారు, మనం ఒకసారి కలుద్దాం అని ఆమె చెప్పడంతో అనిల్ నమ్మి వెళ్ళాడు. వారిద్దరు మాట్లాడుకుంటుండగా ఊహించని విధంగా ఆమె తండ్రి అక్కడికి వచ్చి అనిల్ ని మొన్ననే తన్నులు తిన్నావు కదా సరిపోలేదా అంటూ కొట్టడం మొదలు పెట్టాడు. ఈ పరిస్థితిలో అనిల్ సహాయం కోసం తన అన్న ఇమ్రాన్ అన్న కాల్ చేశాడు. ఇమ్రాన్ అన్న అక్కడికి వచ్చి అతను కూడా అనిల్ ని కొట్టడం మొదలు పెట్టాడు. ఇది అనిల్ కి మరింత షాక్ అయింది. మొత్తానికైతే వీడియో మాత్రం వేరే లెవెల్. ప్రోమో చూడండి.
వచ్చినావు నువ్వు ఈడికి?
ఫోన్ చేసి
ఎవరు?
నేనే ఫోన్ చేసిన డాడీ, సారీ చెప్పడానికి కాల్ చేసిన.
దేనికి? దేనికి? నువ్వు ఇట్రా, ఇట్రా నువ్వు ఇట్రా.
అంకుల్ అంకుల్ వదిలేసాను అంకుల్.
ఇట్రా నువ్వు ఇట్రా. ఇట్లా చేస్తావా?
సారీ.
పోలీస్ స్టేషన్ ఫోన్ చేయి.
సారీ అంకుల్, చేస్తా అంకుల్, చేస్తా. ఆగండి అంకుల్, ఇప్పుడు ఎందుకు అంకుల్ మాట్లాడను.
ఇప్పుడంటే ఇప్పుడు చెయ్యి.
అంకుల్ చేస్తా అంకుల్, ఆగండి అంకుల్.
చెయ్యి.
చేస్తా అంకుల్, చేస్తా అంకుల్, ఆగండి.
చెయ్యిరా. తీ ఫోన్.
సారీ అంకుల్, ఇంకోసారి ఆగండి.
డాడీ, నేనే పిలిచిన డాడీ, నేనే పిలిచిన డాడీ.
నువ్వు నడు. నువ్వు నా చంపేస్తాను నిన్ను కూడా.
ఏమైంది?
దా మొన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా బాయ్ సాబ్ నువ్వు. మేము అట్లా కాదు ఇట్లా కాదని.
అవునా?
మళ్ళీ ఎందుకు వచ్చిండు వీడు మళ్ళా?
ఎందుకు వచ్చినావురా? ఓవర్ పిలిస్తే నువ్వు ఎందుకు వచ్చినావురా నువ్వు? వాళ్ళ మమ్మీని చేస్తా.
దా, పిలు పిలు పిలు. ఇట్లానే పెంచిందా మీ అమ్మ?
వాళ్ళ
అదే, ఏయ్, నువ్వు అయ్యే, నువ్వు దూరం ఉండరా.
కాల్ పట్టుకుంటా అంకుల్, చెప్పండి అంకుల్. అంకుల్ ప్లీజ్ అంకుల్ చెప్పండి, మమ్మీ కాల్ చేయకని చెప్పండి అంకుల్ ప్లీజ్.
అదే
లాస్ట్ నీ కాలు కూడా మొక్కాలా?
చేయలేకుండా మాట్లాడన్నా. చేయలేకుండా మాట్లాడు.
చెయ్యి లేకపోతే అంతా ఇంకోసారి ఈడ నాకు కనబడితే.
He's a freaking badass man.
రాని మీ అమ్మ రాని, దానికి నీకుంటది.
మణి అన్న నువ్వు తోపు. పరేషాన్ బాయ్స్ నే పరేషాన్ చేసిన అంకుల్ మీరు సూపర్, నెక్స్ట్ లెవెల్. లాస్ట్ కి అందరు బుక్ అయ్యారు. ప్రాంక్ సూపర్. పరేషాన్ బాయ్స్ అంటారా బాబు. మనీ రాక్స్, ఇమ్రాన్ అన్న షాక్స్. అంకుల్ మీరు కూడా పెద్ద యాక్టర్, సినిమాలో ట్రై చేయండి అంకుల్, బాగుంటుంది. అసలు ఇది రియల్ ప్రాంక్. ఇమ్రాన్ అన్న రియాక్షన్ సూపర్. బ్రో వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.